కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం కదా. శ్రీకృష్ణార్జున సంవాదం భగవద్గీత సారాన్ని మనం ప్రశ్నోత్తరాల రూపంగా తెలుసుకుంటున్నాం. పదవ అధ్యాయం నడుస్తోంది. ఇప్పుడు విభూతి యోగం నడుస్తోంది. విభూతి యోగంలో మనం ఐదు శ్లోకాలు తెలుసుకున్నాం. ఐదవ శ్లోకం వివరణే ఇంకా మనకి కొనసాగుతోంది. మూడు వేల ఏడు వందల పన్నెండవ ప్రశ్న నుండి మనం ఈరోజు చదువుకుందాం. కర్మ అచేతనం కదా, దాన్ని ప్రవర్తింపచేసేవాడు భగవంతుడే అని ఆచార్యులు సమాధానం చెప్పగా ఇంకా అడుగుతున్నాడు శిష్యుడు. ఇది అర్థమైంది, కానీ ఈ మానసిక భావాలు చాలా చెప్పారు, వాటిని కొంచెం వివరిస్తారా? బుద్ధి మనసు యొక్క నిరూపణ శక్తి. జ్ఞానం ఇది ప్రకృతి, ఇది ఆత్మ, ఇది దీనివల్ల కలుగుతోంది అని తెలియగలగడం. అసమ్మోహం అంటే విజాతీయ సజాతీయ వస్తువులను విడివిడిగా తెలుసుకొనగలుగుట. క్షమ అంటే ఓర్పు, సహనము. సత్యం చూచినది చూచినట్లుగా ప్రాణులకు హితం కలిగించేట్లు చెప్పడం. దమం బాహ్యేంద్రియములను అనర్థ విషయముల నుండి మరల్చగలుగుట. శమం అంటే అట్లే మనస్సును కూడా బాహ్యేంద్రియ విషయాల నుండి మరల్చగలుగుట. సుఖం అనుకూల వస్తువుల అనుభవాన్ని సుఖం అని అంటారు. దుఃఖం దుఃఖం అంటే ప్రతికూల వస్తువుల అనుభవం. భవం అంటే మానసిక ఉల్లాసం. అభావం అంటే మనసు చిన్నపోయి ఉండడం. భయం రాబోయే దుఃఖాన్ని ఊహించగా కలిగే దుఃఖం. అభయం అంటే ఆ దుఃఖం తొలగడం. అహింస ఇతరుల దుఃఖానికి కారణం అవకపోవడం. సమత అందరినీ సమంగా చూడగలగడం. తుష్టి అందరి యందు సంతోషించే స్వభావం ఉండడం. తపస్సు భోగములను తగ్గించుకోవడం వల్ల కలిగే కష్టం. దానం తనకిష్టమైన వస్తువులను ఇతరులకి ఇవ్వడం. యశస్సు గుణవంతుడు అనే పేరు. అయశస్సు గుణహీనుడనే పేరు. అబ్బో, చాలా తెలుసుకోవాలే. అవును, వీటిలో కూడా ఏది ఏమిటో ఎందుకో తెలుసుకోవడం మంచిది. వివరాలు చాలా ఉపయోగిస్తాయి ముందు ముందు. అవును నిజమేనండి, నాకు కూడా కొన్నింటి పేర్లే తెలుసును కానీ లోతులు తెలియవు. చెప్పండి. బుద్ధి అంటే ఇది ఇలా చేద్దాం, ఇది వద్దు అని నిర్ణయం చేసేది, ఇది ఇది అని నిరూపించుకునేది. మనసుకి బుద్ధికి తేడా ఉందా? రెండు ఒకటేనా? ఒకే వ్యక్తి భర్తగా, తండ్రిగా, కుమారుడిగా, మనుమడుగా, మేనల్లుడుగా ఉండడం చూస్తూనే ఉంటాం కదా.
అవును, భార్య దగ్గర ఉన్నప్పుడు భర్తగా, పిల్లల అవసరాలు చూస్తున్నప్పుడు తండ్రిగా, ఇలా రకరకాలుగా పిలువబడతాడు. అలాగే మనస్సు కూడా ఆలోచనలు చేస్తున్నప్పుడు మనస్సుగా, నిర్ణయం చేస్తున్నప్పుడు బుద్ధిగా, వెనక విషయాలు గుర్తు చేసుకుంటున్నప్పుడు చిత్తంగా, ఇలా వేరు వేరు పేర్లతో పిలువబడుతుంది. ఓహో, మరి జ్ఞానం అంటే ఇది మనస్సు లక్షణం కాదు, ఆత్మధర్మం. ఇది ప్రసరించినప్పుడు మాత్రమే ఇది చేతన వస్తువు, ఇది అచేతన వస్తువు, ఇది ఇలా ఉన్నది, ఇది అలా ఉన్నది అని గ్రహించగలుగుతాం. అసమ్మోహం అంటే విజాతీయ వస్తువులలో సజాతీయమనే బుద్ధి కలిగితే దానిని సమ్మోహం అంటారు. అది లేకపోతే అసమ్మోహం అంటారు. ఏంటో గజిబిజిగా ఉన్నదండి. ఆవులన్నీ సజాతీయాలు, గేదెలన్నీ సజాతీయాలు, ఆవులు గేదెలు మాత్రం విజాతీయాలు. ఇక్కడి వరకు అర్థమైందా? అయింది. ఆవుల్లో ఉన్న గేదెని సజాతీయం అనుకుంటే సమ్మోహం, విజాతీయం అని గుర్తించగలిగితే అసమ్మోహం. అర్థమైంది. కానీ వేదాంత శాస్త్రంలో ఆవులు గేదెలు గోలేంటండి బాబు? సజాతీయాలు విజాతీయాలు అనే పదాలు కూడా గజిబిజిగా ఉండే వారికి ఇలాంటి ఉదాహరణలు చెప్పక తప్పడం లేదు. క్షమించండి, కానీ మన సందర్భానికి ఇది ఎలా అన్వయమవుతుంది? చేతనాలన్నీ సజాతీయాలు, అచేతనములన్నీ సజాతీయాలు, చేతన అచేతనములు విజాతీయాలు. అచేతనములో ఉన్న చేతనాన్ని గుర్తించలేకపోతే సమ్మోహం అన్నమాట, గుర్తించగలిగితే అసమ్మోహం. ఓహో, దేహాత్మ భ్రాంతి గురించి చెప్తున్నారా? అవునయ్యా, అవును. దేహమే ఆత్మ అని భావించేవారు విజాతీయములందు సజాతీయమనే బుద్ధిని కలిగి ఉన్నట్టే కదా. అది లేకపోతే అసమ్మోహం అన్నమాట. అర్థమైంది, అర్థమైంది. క్షమ అంటే చెప్పండి. ఎవరైనా ఏదైనా అన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి కోపం, విచారం కలుగుతూ ఉంటాయి. ఆ భావాలు మనస్సుకి వికారాలన్నమాట. కోపం వగైరా రావడానికి తగిన కారణాలున్నా మనస్సు వికరించకపోతే, అంటే కోపం రాకపోతే దానిని ఓర్పు, క్షమ అని అంటారు. అదెలాగండి? కారణం ఉంటే కార్యం జరగాల్సిందే, దోమ కుడితే మంట రావాల్సిందే. అప్పుడే ఆ రెండిటిని కారణ కార్యాలంటాము. కోపించడానికి తగిన కారణం ఉన్నప్పుడు కోపం రాకపోతే ఆ రెండింటికి ఆ పేర్లు తగవు కదా. దోమ కుట్టు కుట్టినా ఒడోమోస్ ఆయింట్మెంట్ పూసుకున్న చర్మానికి ఆ బాధ తెలియదు కదా. అలాగే కోపించడానికి తగిన కారణం ఉన్నా వివేకం అనేది ఒక ఆయింట్మెంట్లా వాడుతూ ఉంటే కోపం రాదు. దానినే క్షమ, ఓర్పు, సహనం అని అంటారు. అర్థమైంది. సత్యం అంటే చెప్పండి.
చాలా తెలుసుకోవాలి. సాధారణంగా సత్యం అంటే నిజం అని అంటూ ఉంటాం. ఉన్నది ఉన్నట్లు చెప్పడం, చూసినది చూసినట్లు చెప్పడం సత్యం అని అనిపించుకుంటుంది. అవును, అంతే కదండి. కానీ సత్య లక్షణాన్ని సత్యం భూతహితం ప్రోక్తం అని నిర్వచించారు పెద్దలు. ప్రాణులకు హితంగా ఉండేట్లు చెప్పమన్నారు. అదెలా? నిజం చెప్పడం అంటే కల్పించి చెప్తే కుదరదు కదా. కల్పించి చెప్పమని లేదు. ప్రాణులకు హింస కలుగుతుంది తాను నిజం చెప్తే అని అనిపించినప్పుడు మౌనంగా ఉండిపోవచ్చు. నేను సత్యాన్నే పలుకుతాను అని అవసరం లేకపోయినా వాగకూడదు. నేరస్తుడికి శిక్ష పడడం హింసే కదండి. అందుకని మౌనంగా ఉండి శిక్షను తప్పించవచ్చా? కూడదు. ప్రాణులకు అకారణ హింసను తప్పించడమే ప్రధానం. నేరస్తుల విషయంలో ఇది వర్తించదు. శిక్ష వేసేవారికి అసలు వర్తించదు. ఏదైనా ఒక ఉదాహరణ చెప్పండి. సీతాదేవి పట్ల రావణుడు అపచారం చేశాడు. శిక్షార్హుడు వాడు. ఆంజనేయ స్వామి అశోకవనాన్ని పాడు చేసి రావణుడికి శిక్ష ప్రారంభం అవ అవబోతోందని సూచించాడు. రాక్షస స్త్రీలు సీతని ఈ కోతెవరి అని కోతెవరని అడుగుతారు. నాకు తెలీదు అంటుందామె. ఇది సత్యం, భూతహితం ప్రోక్తం అంటే. భూతహితం అంటే ప్రాణులకు హితమని అర్థం. ఏది మంచో దానిని హితం అంటారు. రావణుడికి శిక్ష పడడమే హితం. రాముడు కూడా తన తండ్రి సత్యవాక్ పరిపాలకుడు అవ్వాలన్న హితకాంక్షతో సుమంత్రుణ్ణి రథఘోషలో ఆగమని చెప్పిన మాటలు వినపడలేదు అని అబద్ధం చెప్పు, పర్వాలేదు అంటాడు. ఓ అందుక సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచనానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః అనే శ్లోకం చెప్పారు. అవును, సత్యాన్నే పలకాలి. కానీ వినేవారికి ఇష్టమైనదైతేనే చెప్పాలి. అయిష్టమైనదైతే అడగకుండా నిజమైనా చెప్పకూడదు. ఇష్టమైన ఇష్టమైన దానిని చెప్పాలి కదా అని అసత్యాన్ని కల్పించి చెప్పకూడదు. సరే, దమము శమము అంటే మామూలుగా బాహ్యేంద్రియ నిగ్రహము, ఆంతరేంద్రియ నిగ్రహం అని అనేస్తారు. కానీ చిన్న విషయం గుర్తించాలి. ఏంటది? అన్ని విషయముల నుండి ఇంద్రియాలను నిగ్రహించుకోవడాన్ని దమము శమము అని అనరు. అది అసాధ్యం కూడాను. శవంలా కోమాలో ఉన్నట్లు ఉండడం కాదు కదా శమదమాలు ఉన్నాయి అని అంటే. మరి ఏమిటి నియమం? మనకి అనర్థాన్ని కలిగించే వాటి నుండి విరమించుకోగలిగితే చాలు. అర్థమైంది. ఇక సుఖ సుఖం దుఃఖం భవం అభావం భయం అభయం అహింస సమత తుష్టి వరకు బాగానే అర్థమైనాయి. తపస్సు అంటే కొంచెం వివరించండి. తపస్సు అంటే శాస్త్రంలో చెప్పిన విధంగా భోగాలను తగ్గించుకోవడం వలన కలిగే శరీర కష్టం అని అర్థం. ఓహో, లావు తగ్గాలని భోగాలను తగ్గించుకోవడం తపస్సు కాదన్నమాట.
ఆత్మ పరమాత్మ విషయకమైన ఆసక్తితో భోగాల్ని తగ్గించుకోవడమే ప్రధానంగా తపస్సు అనబడుతోంది. అయితే ఆయురారోగ్య ఐశ్వర్యాదుల కోసం భోగాలను తగ్గించుకునే వారిది కూడా తపస్సు అనే వ్యవహారం లేకపోలేదు. క్షుద్రఫలాలు క్షుద్రశక్తులు ఆశించేవారు లోకంలో ఉండవచ్చు. వారిది తపస్సు అనేస్తున్నారు సామాన్య జనం. లావు తగ్గడం వంటి వాటి కోసం భోగాలు తగ్గించుకోవడం ఒక చికిత్స అవుతుంది, కానీ తపస్సు అనే వ్యవహారం ఉండదు. దానం అంటే ఇవ్వడమే కదండి. ఇవ్వకపోయినా ఇచ్చే సంకల్పాన్ని కూడా దానమనే అనవచ్చునట. కృష్ణుడు పుట్టగానే వసుదేవుడు అనేక గోవుల మందల్ని మానసికంగా బ్రాహ్మణులకు దానం ఇచ్చేశాడు. ఓహో, తనది అనే భావం వదిలి ఫలానా వారిది అని నిర్ణయం చేసుకుంటే అది దానం అవుతుంది అని అర్థమన్నమాట తెలిసింది. అంతేకాదు, తనకి పనికిరాని దానిని ఇంకొకరికి ఇస్తే దానం అనే పదానికి సార్థకత రాకపోవచ్చు. తనకిష్టమైన దానిని ఇస్తేనే దానం అంటారు. తెలిసింది. మిగిలిన యశస్సు అయశస్సు పదాలు కూడా అర్థమైనాయి. ఇంకా అవసరమైన వివరాలు ఆయా సందర్భాల్లో అవసరాన్ని అనుసరించి చెప్పుకుందాం. ఏదైనా ఒక పనిని చేయడానికి చేయకపోవడానికి కూడా మనస్సులోని కదలికలే కారణం. ఆ కదలికలు అన్నీ కూడా భగవత్ సంకల్పం వల్లనే కలుగుతున్నాయి అనేది నాలుగు ఐదు శ్లోకాల భావం. అంతేనా? అంతే. అయితే ఆరవ శ్లోకంలో ఇంకొంచెం విశేషించి చెప్పబోతున్నారు. ఏంటది? ఈ కనిపించే వినిపించే ప్రపంచాన్ని ఫలాని వారు సృష్టించారు, ఫలాని వారు కాపాడుతున్నారు అని ప్రసిద్ధంగా ఎవరెవరిని చెప్పుకుంటామో వారందరి ప్రవృత్తులు కూడా తన సంకల్పంతోటే కలుగుతూ ఉంటాయి అని అనబోతున్నారు. ఈ చెప్పడం అంతా ఎందుకండి? కలగవలసిన భక్తి అంతా తన వల్లనే సాధ్యమని చెప్పడానికే ఈ ప్రయత్నమంతా. ఎన్ని విషయాలు తన వలన ఎలా కలుగుతున్నాయో అలాగే భక్తి కూడా సాధ్యమని చెప్పడమా? అవును. ఆరో శ్లోకం చూడు. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః ఏషాం లోక ఇమా ప్రజాః. అన్వయం చెప్పండి. పూర్వే ఏషాం లోకే ఇమాః ప్రజాః జాతాః మానసాః సప్త మహర్షయః తథా మానసాః చత్వారః మనవః మద్భావాః. అంతగా అర్థం కాలేదు, తాత్పర్యం కూడా చెప్పండి. కొంచెం వివరంగా చెప్తాను విను. పూర్వము బ్రహ్మ మనస్సు వలన సప్తర్షులు పుట్టారు. వారి వలన సృష్టి కొనసాగుతోంది. ఇదే నిత్య సృష్టి అని అంటారు. పిల్లలు, పిల్లలకి పిల్లలు, వారికి పిల్లలు, ఇలా కొనసాగడమే నిత్య సృష్టి. వీరందరూ మహాప్రతిభావంతులు, స్వతంత్రంగా సృష్టిని కొనసాగించినట్లు పురాణాల్లో కనిపించేవారు. గోత్రాలన్నీ వీర వీర పేర్ల మీదే కదా వస్తాయి. అవును. నిత్య సృష్టికి వీరందరూ ఎలా బయలుదేరారో అలాగే నిత్య స్థితికి నలుగురు మనవులు బయలుదేరారు.
ఒక మన్వంతరానికి ఒకడే కదండి మనువు, నలుగురు మనువులు అంటారేంటి? నాలుగు మన్వంతరాల్ని కలిపి చెప్తున్నారా? కాదు, దక్షుని కుమార్తె ప్రియ, ఆమెకు బ్రహ్మసావర్ణికుడు, రుద్రసావర్ణికుడు, ధర్మసావర్ణికుడు, దక్ష సావర్ణికుడు అని నలుగురు పుత్రులు. వీరిని మనువులనే అంటారు. వీరందరూ నిత్యస్థితి ప్రవర్తన కొరకు నిర్దేశించబడ్డారు. అయితే ఈ విధంగా ప్రళయం వచ్చే వరకు ప్రతి క్షణము సంతానాన్ని కలిగిస్తూ పోషిస్తూ ఉండే సప్తర్షులైనా మనువులైనా వారెంత స్వతంత్రులుగా ఆయా గాథలలో కనిపిస్తున్నా వారందరూ కూడా నా సంకల్పానికి లోనే ప్రవర్తిస్తూ ఉన్నవారే అని అంటున్నాడు పరమాత్మ. ఓహో, అర్థమైంది. దీని కొనసాగింపుగా ఏడో శ్లోకం విను. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సోవికంప్యేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. అన్వయం: యః మమ ఏతాం విభూతిం యోగంచ తత్వతః వేత్తి సహ అవికంప్యేన యోగేన యుజ్యతే అత్ర సంశయః నా. తాత్పర్యం చెప్పండి. ఎవడు నా యొక్క ఈ ఐశ్వర్యమును యోగమును యథార్థముగా ఎరుగుచున్నాడో వాడు నిశ్చయమైన భక్తి యోగంతో కూడినవాడు అగుచున్నాడు. ఇందులో సందేహం లేదు. విభూతి అంటే ఐశ్వర్యమా? మనం అనుకునే డబ్బు, బంగారం, ఆస్తిపాస్తులు కాదు, నియమన శక్తి. మీ ఇంట్లో నీ మాట అప్రతిహతంగా చెల్లుతుందనుకో, అప్పుడు మీ ఇంటిని నీ యొక్క విభూతి అని అంటారు. నేను ధరించిన వస్త్రాలు కూడా నా విభూతి అనొచ్చా అండి? ఏదైనా తన పూర్తి నియమనంలో ఉంటే దానిని అతనికి విభూతి అని అనవచ్చు. పూర్తి నియమనం అంటే సృష్టి స్థితులు కూడా తన సంకల్ప మాత్రం చేత జరగగలగ జరగగలగాలి. అమ్మో, అలా అయితే నాకు ఏ విభూతులు కూడా లేనట్లే. అవును, నీకు నాకే కాదు, మన మూల పురుషులైన సప్తర్షులకి లేవు, మనువులకి లేవు, వారిని పుట్టించిన బ్రహ్మకి లేవు. ఈ సమస్తము నా విభూతి అని స్పష్టంగా కృష్ణుడు ఒక్కడే చెప్పుకోగలడు. అవును సుమా, అందుకే ఆయనకొక్కడికే ఉభయ విభూతి నాయకుడు అని పేరు. ఇలా యథార్థంగా ఎవరు ఎరుగుదురో వారికి నా యందు భక్తి కలుగుతుంది అని అంటున్నాడు పరమాత్మ. మళ్ళీ యథార్థంగా ఎరుగుదురో అంటే ఏంటండి? తత్వతః అని కదా శ్లోకంలో మాట, దాని అర్థమే యథార్థంగా అంటున్నాడు. ఆ యథార్థం అంటే ఏంటి అని అడుగుతున్నాను. కలరూపున ఎవరెరుగదురో అని అంటారు కొందరు. ఈ మాట ఇంకా తెలియడం లేదు. ఒక రోబోను నువ్వు తయారు చేసావనుకో, అది ఇంట్లో అన్ని పనులు కూడా చేయగలదు. నువ్వు ప్రోగ్రామ్ ఆన్ చేసి వెళ్ళిపోతే చాలు, నువ్వున్నా లేకపోయినా తనంత తను అన్ని పనులు చేసేస్తుంది నువ్వు ఇంటికి వచ్చేసరికి.
ఇలాంటి రోబోల గురించి పేపర్లో చదివాను, హోటళ్లలో సర్వింగ్ కూడా చేస్తాయట. ఆ రోబోను చూసిన వారు ఎవరైనా దానికి ఆ పని చాకచక్యం స్వతసిద్ధంగానే ఉన్నదని, స్వతంత్రంగానే ఆ పని చేస్తున్నదని అనుకుంటారా? అనుకోరు. దాని తయారీకి పనితనానికి కారణం నేను. దానికి లేని స్వాతంత్రాన్ని, స్వతసిద్ధతని దాని మీద ఆరోపించడమే అవుతుంది అలా అనుకుంటే. Very good. ఇప్పుడు రోబో గురించి తత్వతః యథార్థంగా కలరూపున ఎరిగినట్లు. ఓహో, అర్థమైంది. ఇంకో విషయం చెప్తాను విను. ముందు రాముడిగా పరమాత్మ ఎందుకు అవతరించాడో చెప్పు చూద్దాం. రావణాసురుని చంపడానికి. ఒకవేళ ఎవరైనా తులసి శాపం వల్ల అంటే ఏమంటావు? నవ్వుతాను. పరమాత్మ కూడా శాపం ఏమిటి? కాకపోతే అదో నెపం పెట్టుకోవచ్చునంతే. Very good. పరమాత్మ గుండె సర్వ స్వాతంత్రాన్ని మరిచి ఆయన యందు పారతంత్ర్యాన్ని, దుఃఖాన్ని, అజ్ఞానాన్ని ఆరోపించారనుకో, అది తత్వతః పరమాత్మని ఎరిగినట్లు కాదు. బాగా అర్థమైంది ఇప్పుడు. ఈశ్వరుని యందు అనీశ్వరత్వాన్ని, అనీశ్వరుల యందు ఈశ్వరత్వాన్ని ఆరోపించి చూడడం కాకుండా యథార్థ దర్శనం కలరూపున ఎరుగుట అంటారు. మరి భగవంతుని యోగాన్ని తెలియడం అంటే కళ్యాణ గుణయోగాన్ని ఎరగడం అన్నమాట. అంటే దుర్గుణముల వాసన కూడా లేకుండా పూర్తిగా కళ్యాణ గుణములతో నిండినవాడగుట. ఈ జ్ఞానం ఉంటే చాలన్నమాట, భక్తి కలిగిపోతుంది. ఈ స్త్రీ ఎంత సౌందర్యవంతురాలో అన్న జ్ఞానం కలిగిన పురుషునికి ఆమె సాంగత్యమందు కోరిక కలగడం ఎంత సహజమో, ఈ పురుషుడు ఎంత గుణవంతుడో అన్న జ్ఞానం కలిగిన స్త్రీకి అతని సాంగత్యమందు కోరిక కలగడం ఎంత సహజమో, పరమాత్మ విభూతి యోగం యొక్క జ్ఞానం కలిగిన వారికి ఆయన సాంగత్యమందు కోరిక కలగడం అంత సహజం. అదే నా భక్తి అంటే. విభూతి గుణముల యొక్క జ్ఞాన పరిపాకమే భక్తి. జ్ఞాన పరిపాకం అంటే ఒక కాయ పండితే పరిపక్వమైంది అని అంటాం దానిని. అలాగే జ్ఞానం ముదిరితే భక్తి అవుతుంది. ఓ, కాయ పనికి వస్తుంది, పండు పనికి వస్తుంది. బాగుందే. కాయ కాస్త గట్టిగా పుల్లగా ఉండి కొందరికి రుచించవచ్చు. మృదువుగా అయ్యి తీయగా ఉన్న పండు అందరికీ రుచిస్తుంది, కాక ప్రయోజనాన్ని సాధిస్తుంది, అజీర్ణం చెయ్యదు, పోషకంగా ఉంటుంది. అబ్బా, జ్ఞానానికి భక్తికి తేడా ఎంత బాగా చెప్పారో. కాయ పండుగా మారే ప్రక్రియని ప్రస్తావిస్తున్నారిక, అంటే భక్తి వృద్ధిని చెప్తున్నారు. భగవంతుడి నియమనంలో ఉండేవన్నీ ఆయన విభూతులు అని అనబడతాయన్నారు. అర్థమైంది. అవేవేమిటో ఎలా తెలుస్తుంది?
ఈ అధ్యాయంలో అవే చెప్పబోతున్నారు. ఆ జ్ఞానం పరిపక్వమవుతున్న కొద్దీ భక్తి వృద్ధి పొందుతూ ఉంటుంది. పన్నెండవ అధ్యాయం భక్తి యోగం, పదకొండవ అధ్యాయం సాక్షాత్కార జ్ఞానం, ఈ పదవ అధ్యాయం విభూతి యోగం. అర్థమైందా? అయింది అయింది. ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు ఈ పది పదకొండు పన్నెండు అధ్యాయాలకి ఎంత అవసరమో కూడా బోధపడుతోంది. ఎనిమిదో శ్లోకం చూడు. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. అన్వయం: అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా బుధాః భావ సమన్వితాః మాం భజంతే. తాత్పర్యం: నేను సమస్తమునకు ఉత్పత్తి కారణమైన వాడను, నా వలన సమస్తము ప్రవర్తించుచున్నది అని తలచి జ్ఞానులు నన్ను భావముతో కూడి, అంటే కళ్యాణ గుణాకరుడైన నన్ను భజించుచున్నారు. భావము అంటే అదొక మానసిక ఆలోచనా స్థితి, అంటే స్పృహతో కూడి ఉండి భజించడం. అర్థం అవ్వలేదు. జపం చేసినప్పుడు, పూజ చేస్తున్నప్పుడు యాంత్రికంగా జరిగిపోవడం మనందరికీ అలవాటే కదా. కొంచెం సేపు అయిన తర్వాత చీ ఇదేమిటి వేరే ఆలోచనలు వచ్చేస్తున్నాయి అంటూ సర్దుకుంటాం. కానీ మళ్ళీ ఓ నిమిషంలో మామూలే. ఇదే స్పృహ లేకుండా చేయడం అంటేను, భావరహితంగా చేయడం అంటేను. ఓహో నిజమా? ఓ నిజమే. ఓ సినిమా చూసిన తర్వాత దాని గురించి మరలా ఆలోచించినప్పుడు నేను సినిమా గురించి ఆలోచిస్తున్నాను అనే స్పృహ తప్పకుండా ఉంటుంది. కానీ గుళ్ళో అష్టోత్తరాలు చెప్తున్నప్పుడు మాత్రం స్పృహ తప్పుతూ ఉంటుంది, వేరే భావనలు వచ్చేస్తూ ఉంటాయి. అదే ఆ స్పృహ కలిగి భగవంతుణ్ణి భజించడమే భక్తికి వృద్ధి అని తెలుసుకో. అలాగా? అవును సుమా, అర్థమవుతోంది ఇప్పుడు. భగవంతుణ్ణి ఎంత ఎక్కువసేపు స్పృహతో భజిస్తే అంత వృద్ధి భక్తికి కలిగినట్లే. శ్లోకంలో అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే అన్నంత వరకు విభూతిని చెప్పేసినట్లే. మత్వా బుధాహ అనడంలో తలచి జ్ఞానులు అన్నారు కనుక సర్వశబ్దం యొక్క విస్తృతి అర్థమైన వారు అని జ్ఞాన పరిపాకాన్ని చెప్పేసినట్లే. భావ సమన్వితాహ అనడంలో భక్తి యొక్క వృద్ధిని చెప్పేసినట్లే. ఆగండి ఆగండి, మళ్ళా చెప్పండి. అన్ని వస్తువుల ఉత్పత్తికి కార నేను కారణము, నా వలననే అన్ని వస్తువులు ప్రవర్తిస్తున్నాయి అనగానే సృష్టి స్థితులకు కారణమని చెప్పారు కనుక విభూతిని చెప్పారు. అన్ని వస్తువులు అంటే ఎరిగినవాడే జ్ఞాని. యచ్చ కించిత్ దృశ్యతే శ్రూయతే పివా అన్న అన్నట్లు కనిపించే వినిపించే సమస్తము అతని విభూతే అని ఎరిగినవాడికి కదా జ్ఞానం పరిపక్వమైనట్లు.
తెలిసింది, కానీ భజన దశ, భక్తి దశ అని రెండు దశలను చెప్తున్నారా మీరు? నేను కాదయ్యా, శ్లోకంలోనే సూచన వచ్చేసింది. సమస్త ప్రపంచం యొక్క సృష్టి స్థితి కారకుడు భగవంతుడే అని మనందరికీ తెలుసు. ఆయన గురించిన ప్రార్థనలని, శ్లోకాలని, స్తోత్రాలని, పారాయణల్ని, నృత్యాల్ని, ప్రవచనాల్ని, పూజలని ఇలా అన్నింటినీ సృష్టి స్థితి సంహారకారకుడు అనే చేస్తూ ఉంటాం. ఇది భజన దశ. అలాంటి భజన యందు భావ సమన్వితుడు ఎప్పుడవుతాడో, అంటే స్పృహ కలిగి ఉండి ఎంతసేపు భజన చేస్తాడో అది భక్తి దశ అవుతుంది. భజన దశ అంతా భక్తి దశగా మారడము, అది లేకుండా సమయమే ఉండకపోవడము వరుస మెట్లన్నమాట. చాలా స్పష్టత వచ్చింది. అయితే భజన దశ అనుసంధానపు తీరు, భక్తి దశ అనుసంధానపు తీరు వేరువేరుగా ఉంటాయా? లేదు, అక్కడ ఇక్కడ కూడా కళ్యాణ గుణములతో కూడిన వాడినే అనుసంధించాలి. ఎందుకని? అవి లేకుండా సృష్టి స్థితులు జరగవు కనుక. సృష్టి స్థితులు లేకపోతే విభూతి పదానికి నిర్వచనమే కుదరదు. సృష్టి స్థితులు అని మన ఈ ప్రపంచం కనుక అంటున్నాము. నిజానికి విభూతి అంతా పూర్తి అధీనంలో ఉన్నది అని అర్థం. అందుచేత ఎప్పుడూ ఉండే విభూతి అయినా, సృష్టి స్థితి సంహారములకు లోనవుతూ ఉండే విభూతి అయినా కళ్యాణ గుణ విశిష్టుడైన వానిదే. కళ్యాణ గుణములంటే సౌశీల్య వాత్సల్యాది స్వాభావిక గుణములు అవ్వవచ్చు, సౌందర్యాది దివ్యమంగళ విగ్రహ గుణములు అవ్వవచ్చు, రెండూ అవ్వవచ్చు. తెలిసినట్లే ఉంది, కానీ భజన దశ నుండి భక్తి దశకి మారే విధానం కొంచెం చెప్పండి. అంటే అంటే భావ సమన్వితుడై స్పృహతో ఉండి భజించడం ఎలాగో చెప్పండి. స్పృహతో ఉండడమే, ఇంకా చెప్పేదేముంది? అది కాదండి, అలా స్పృహతో ఉండి భజించేవారు ఎలా ఉంటారో చెప్పండి పోనీ. పరమాత్మే చెప్పాడు తొమ్మిదో శ్లోకంలో, మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. అన్వయం, మచ్చిత్తాః మద్గత ప్రాణాః మాం పరస్పరం బోధయంతః కథయంతశ్చ నిత్యం తుష్యంతి చ రమంతి చ. తాత్పర్యం, మనస్సును నాయందే ఉంచి నన్ను విడిచి నిలువలేక నన్ను ఒకరికొకరు తెలుపుకొనుచు ఒకరికొకరు వర్ణించి చెప్పుకొనుచు ఎల్లప్పుడూ సంతోషించేవారు ఆనందించేవారు అవుతారు. ఎవరు సంతోషించేవారు, ఎవరు ఆనందించేవారు? ఎలాగైనా అనుకోవచ్చు, కానీ చెప్పేవారు చెప్పడమే ప్రయోజనంగా కలవారు కనుక చెప్పడం చేతనే సంతోషిస్తారు. వినేవారు అత్యంత మధురమైన దానిని వింటున్నారు కనుక వారు ఆనందిస్తారు. ఇక్కడొక కీలకమైన పదం ఉన్నది, నిత్యం అని. గమనించావా?
ఏంటి విశేషం? ఎల్లప్పుడూ అని కదా అర్థం. నిత్యమంటే ఏదైనా ఒక సినిమాని ఎన్నిమార్లు తలుచుకోగలవు? ఎన్నిమార్లు తలుచుకున్నా అదే సంతోషం కలుగుతుందా? విసుగు వేస్తుంది. ఒక జోక్కి ఎన్నిమార్లు నవ్వగలవు? ఇలా లౌకిక విషయాల్లో సంతోషమైనా ఆనందమైనా పరిమిత కాలమే ఉంటుంది. స్పృహ కలిగి భావ సమన్వితులై భజించేవారు ఎన్ని పర్యాయాలు ఆ కళ్యాణ గుణ సంపన్నుడైన శ్రీహరిని తలచినా, తలిచిన దానిని చెప్పినా, చెప్పిన దానిని విన్నా అదే సంతోషం, అదే ఆనందం కలుగుతూ ఉంటాయి అట. ఓహో, రామాయణం చాలా మాటలు విన్నాం, మళ్ళా వినేదేమిటి, కథ అదే కదా, ఇలాంటి ఆలోచనలు భక్తి పరులకు ఉండవన్నమాట. అవును, అదే మన భక్తి పెరుగుతోందా తరుగుతోందా అని మనని మనం టెస్ట్ చేసుకునే మూల సూత్రం. అమ్మో, ఎప్పటికి ఆదశ వస్తుందో. వస్తుంది వస్తుంది, ఆయన ఇవ్వాలి, మనకి రావాలి. మనం చెప్పుకుంటున్న ఈ తొమ్మిదవ శ్లోకంలో తుష్యంతిచ రమంతిచ అని రెండు పదాలు వేశారు. నిజానికి ఈ రెండు పదాలకి అర్థభేదం అంతగా లేదని నాకు అనిపిస్తోంది. నిజమే, తుష్యంతి అన్నా రమంతి అన్నా సంతోషిస్తున్నారనే అర్థం చెప్పుకుంటూ ఉంటాం. శ్లోకంలో మచ్చిత్తాహ మద్గత ప్రాణాహ మాం బోధయంతః మాం కథయంతః అని నాలుగు విశేషణాలు భజించేవారికి వేశారు. తుష్యంతి క్రియ వీరికే, రమంతి క్రియ వీరికే వర్తిస్తుంది. కాస్త తెలుగులో వివరించండి. పరమాత్మని భజించేవారు అతని యందు చిత్తముంచుతారు, ఆయన్ను భజించకుండా ఉండలేరు. ఆయన గుణములను బోధిస్తూ ఉంటారు, ఆయన కర్మలను వివరిస్తూ ఉంటారు అంటూ నాలుగు లక్షణములు కలవారుగా శ్లోకంలో ఉన్నది. ఆ పనికి సంతోషించేవారు వీరే, ఆనందించేవారు వీరే అని కూడా ఉన్నది. అదే కదూ నేనడిగింది కూడాను. ఒకరి విషయంలోనే సంతోషించడము ఆనందించడము అనే రెండు ప్రక్రియలు ఎందుకు అని. గుణములను చెప్పేవారు కర్మలను వివరించేవారు కూడా ఒకరే, కానీ చెప్పేవారు వేరు వినేవారు వేరు అవుతారు కదా. చెప్పడంలో సంతోషించే వారి కోసం తుష్యంతి అనే క్రియ, వినడంలో ఆనందించే వారి కోసం రమంతి అనే క్రియ వేశారు. నా బుద్ధికి తోచింది చెప్పేదా? చెప్పు, పర్వాలేదు. గుణములను చెప్పేవారి కోసం తుష్యంతి అనే క్రియని వేశారు, కర్మల్ని చెప్పేవారి కోసం రమంతి అనే క్రియని వేశారు. ఎందుకని అలా అనుకోవాలి అని గురువుగారు అడిగారు. ఏమో నాకు తెలీదు. భగవంతుడి దివ్య కళ్యాణ గుణములను తలుచుకోవడంలో, తలిసింది చెప్పుకోవడంలో ఒక సంతృప్తి కలుగుతుందని, దివ్య చేష్టితములను తలుచుకొని చెప్పడంలో ఒక ఆనందం కలుగుతుందని నా భావన. మీ ఇష్టం, అలా అనుకున్నా తప్పేమీ లేదు. మొత్తం మీద ఆ దశ రావాలి. తర్వాత పదో శ్లోకం చెప్తున్నారు గురువుగారు. ఆ పదో శ్లోకాన్ని మనం రేపు చదువుకుందాం. మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు ప్రశ్నలు పూర్తి చేసుకున్నాం మనం ఈరోజు. మూడు వేల ఏడు వందల తొంభై ఐదవ ప్రశ్న నుండి రేపు మొదలు పెట్టుకుందాం. పదవ అధ్యాయంలో పదవ శ్లోకం నుంచి మనం రేపు ప్రారంభించుకుందాం.
శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.